ఆదిలాబాద్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఆధ్వర్యంలో యోగాపై విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లా బోథ్లోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో యోగా శిక్షకురాలు మునిగెల యోగిత ఆధ్వర్యంలో విద్యార్థినులకు యోగాసనాలు వేయించారు. విద్యార్థులకు యోగా ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Sangeetha, vice principal Latha, PET ఉపాధ్యాయులు, యోగా శిక్షకులు, భారీ సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయుష్ జిల్లా మేనేజర్ డాక్టర్ ప్రీతల్ రాథోడ్ దూరదర్శన్ న్యూస్తో మాట్లాడుతూ, ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజల్లో చైతన్యం నింపేందుకు యోగా ప్రయోజనాలపై అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు. నిత్య జీవితంలో యోగా తప్పనిసరి చేసుకోవాలని, ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని వివరించారు.
Keep your back straight and relax to your shoulder. Hand should be straight. Right.
International day of yoga 10 years complete చేసిన సందర్భంగా మేము ఈ సంవత్సరము చాలా పెద్ద ఎత్తున 11వ యోగా దినోత్సవం సెలబ్రేట్ చేయాలని మాకు ప్రభుత్వం నుండి ఆదేశాలు రావడం జరిగింది. దానిలో భాగంగానే 25 రోజుల మహోత్సవాలు జరుపుకుంటున్నాము. అది May 27th నుండి స్టార్ట్ అయ్యి June 21st mega event తో క్లోజ్ అవుతుంది. ఈ 25 డేస్ లో మేము వివిధ రకాలైన కార్యక్రమాలు చేపట్టాము. ప్రజలలో అవగాహన చేపించడము, డెమాన్స్ట్రేషన్ ద్వారా సివైపి అంటే కామన్ యోగా ప్రోటోకాల్ చేయించి డెమాన్స్ట్రేషన్ చేయించి అవగాహన కల్పించడమే కాకుండా ఆశా, అంగన్వాడీ, వివిధ ఆరోగ్య విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ మేము దీనిపైన అవగాహన చేయించాము.